ఇరిగిల రామకృష్ణారెడ్డి గారు, ఏసిరెడ్డి వీరారెడ్డి గారు, త్రిపురం నరసింహారెడ్డి గారు, సామల కిషోర్ రెడ్డి గారు.
కే అన్న వెంకటేష్ అన్న కొద్దిగా సైడ్ కొద్దిగా. Thank you అండి, thank you మిత్రమా.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలు ఉన్నాయి. బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పోలీస్ శాఖ వారు మీరు వస్తే కానీ మేము ఎంత చెప్పినా కూడా ఇక్కడ ఏం ప్రయోజనం లేకుండా పోయింది, పంపించాలండి. మొత్తం కోర్టులోకి వచ్చేసారు, అది కరెక్ట్ కాదు బాబు. మీకే చెప్పేది ఎందుకు చెప్పండి, అక్కడ వెళ్ళాలి మీరు.
11 జతలండి జూనియర్ విభాగంలో. మొట్టమొదటి జత ప్రదర్శనలో ఉందండి. కుర్రా వెంకటేష్ యాదవ్ గారి గిత్తలండి.
ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గత సంవత్సరం 2023వ సంవత్సరంలో ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకున్న వారు పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, YSR కడప జిల్లా వారి జత 2755 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ఆ రికార్డు 2755 అడుగుల 8 అంగుళములు లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
కదలకుండా కూర్చో, కదలకుండా కూర్చో.
బాబా అటు ఇటు తిరగొద్దు మీరు.
శ్రీ వెంకటేశ్వర స్వామి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS bulls కుర్ర వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్.
ఓ అమ్మ, అది ఎలా పడది, తాడు పడదు పాపం,
25 సీనియర్ కట్టింది. సీనియర్కి 20.
అది ఎలా పడదు పాపం.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏమండే ప్యాకెట్లు అవి ఉపయోగించకూడదట్టు బాబు, మీకే చెప్పేది. అటువైపు ఉపయోగించుకోండి, అటువైపు ఉపయోగించుకోండి, ఇటు మాత్రం ఉపయోగించొద్దు. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు 2755 అడుగుల 8 అంగుళములు.
ఏరా
60 చెరుకు రసం తాగిన ఏడున్నాయిరా నీళ్ళు తాగడానికి?
ఒక మాట వచ్చి
వచ్చి తాపించండి. అవుదాం రా, నువ్వు రాకుండా నీదంతా అఫీషియలా, నువ్వు మామూలు తాగ
పాపం యాంకర్ మొత్తుకొని మొత్తుకొని గొంతు యాంకర్
ఎవరి కోసం మొత్తుకున్నావు?
ఇట్రా నాన్న, ఇట్రా ఇట్రా, లోపలికి రా. నాన్న పిచ్చింది ఉందా? నువ్వు ఎందుకు టెన్షన్ పడుతుంది? ప్రశాంతంగా కూర్చో. నిన్ను ఎవరు అడ్డు అన్నారు?
నేను మాట్లాడే
వీరారెడ్డి మాస్టర్కి స్వాగతం, సుస్వాగతం.
అన్న పరువు తీసు
గ్లాస్ ఎడబట్టుకున్నారా? గ్లాస్ ఎడబట్టుకున్నారా?
వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
లేవు అక్కడ ఆడమని చెప్పు.
మన ఈ ప్రదర్శనలో బహుమతి దాత
అరే ఐదుగురు తాపించారు రా, ఇంక ఒక్కడికి తాగేమన్నా?
అభిమానం ఉండాలి కానీ ఎట్టని పట్టుకుని రావచ్చు పాపం. వాళ్ళు గొంతు ఎండుతున్నాను పాపం. అది నువ్వే ఇచ్చేవాళ్ళగా ముందు నైట్ ఇప్పుడైతే వాళ్ళు అందరు కలిసి పోతారు మనల్ని.
తాగు మంది తాగు. ఇప్పుడైతే నాకు అది బాగా
అడుగులు తేడా చెప్పిండు అనుకో, ఎందుకు
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు బొడిచెర్లపురం మండలం ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి మీ జత.
నువ్వేనా? నాలుగు వద్దు నాకు వేరే వాళ్ళు దొంగ చేసింది. వస్తే సార్
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మా గురువే వస్తే
మొట్టమొదటి జతగా జూనియర్స్ విభాగంలో
బాగానే గుంజాను. మళ్ళాంటి వాళ్ళు ఇద్దరు అయితే రెండు మాటలు గుంజి రావడం లేదు. రెండు టన్నులు రెండు టన్నులు 2 టన్నులు నేను 2 టన్నులే, 3 టన్నులు పెద్ద బండి
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్.
అమ్మ ఇది కూడా కొడుతుంది ఆపటం కొడుతుంది. ఏది అందరూ ఆపటం లేదు. 2 రోజులు
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అందరూ పొరుగు చేసిన వాడుతుంది, ఒక్కడు కూడా పోతుంది వాటిలో.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కీర్తిశేషులు వర్రా రామకృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థం వర్రా నాగేందర్ రెడ్డి గారు, వర్రా రాజశేఖర్ రెడ్డి గారు జూనియర్ బండను బహుకరించారు. శ్రీ స్వయంబుద్ధి శంభులింగేశ్వర స్వామి దేవస్థానానికి ప్రదర్శన నిర్వహించుకోవటానికి వారికి స్వామి వారి యొక్క ఆశీస్సుల వేళ ఉండాలని ప్రార్థిస్తున్నాము. సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
కీర్తిశేషులు వర్రా రామకృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థం వర్రా నాగేందర్ రెడ్డి గారు, వర్రా రాజశేఖర్ రెడ్డి గారు జూనియర్ బండను బహుకరించారు. ఇప్పుడు ప్రదర్శన నిర్వహిస్తున్నటువంటి బండను
ఎవరు ఎప్పుడు పోయినావు?
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా.
ఒక అర్ధ గంటలో బయలుదేరుతా.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
సరే టాక్సీ సరే సరే.
ఫారిన్ వేరే డబ్బులు వస్తాయి కదా.
నేను నాకు వాళ్ళు మంచి సెట్ అయితే
అన్న sir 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 try.
అవును అవును సార్,
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు
ఉందా 50,000 ఇస్తారు నాకు.
2 లక్షలు.
అటువైపు కోర్టులో వస్తున్నటువంటి వైట్ షర్టు పైన టవల్ వేసుకుని వైట్ లుంగి కట్టుకున్నటువంటి వారే కుర్రా వెంకటేష్ యాదవ్ గారి యజమాని. 10 నిమిషములు ఉన్నది, 10 నిమిషములు ఉన్నది.
పక్కన ఉంటే రా, ఇన్ని పక్కన పెట్టరా. ఒక నెల ఇవ్వండి రా, ఇంకా ఒక నెల ఉపవాసం ఉండరా.
విభాగమునకు సమయము 20 నిమిషములు.
2 లక్షలు ఏమవుతుందిరా? ఈ దీంట్లోకి ఇదే నా ఫస్ట్. ఏ పాత పాత ఇవాళ రావట్లేదు.
పాత
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏంటంటే వాళ్ళు ఎన్నికి రమ్మని రా అబ్బే, ఎన్నికి రావును మళ్ళీ తగాద పెట్టుకోవటం ఎందుకు మళ్ళీ ఎన్నికి రావును వాళ్ళని.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ఆర్ bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేపు సీనియర్ బావా.
ఏ రండి బాబు, మీరు ఎన్నికి రండి.
గత సంవత్సరం రికార్డ్ 2755 అడుగుల 8 అంగుళములు.
అవులే, అందరు మా వాళ్ళే.
నువ్వా గుళ్ళో తిరిగి గుళ్ళో తిని తిని
అప్పుడు ఇప్పుడు
ఒక రోజు 10 చెప్పలు తింటాం.
అన్నా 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 కొంచెం వాయిస్ రికార్డ్ అవుద్ది అన్న.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి జూనియర్స్ విభాగంలో బహుకరిస్తున్నటువంటి ట్రాక్టర్ కూడా అక్కడే పక్కన ఏర్పాటు చేశారు.
ఇంట్లో వాయిస్ రికార్డ్ చేసుకుంటే మాట్లాడుకోవాలి.
ఓల్డ్ రికార్డు పెరుమాల శివకృష్ణ యాదవ్ గారిదండి రికార్డు 2755 అడుగులు చిల్లర ఉందండి.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు బొడిచెర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. గత సంవత్సరం రికార్డ్ 2755 అడుగుల 8 అంగుళములు.
5 నిమిషములు ఉన్నది.
ఫస్ట్ వచ్చినాయి సబ్ జూనియర్లో
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వచ్చింది ఇప్పుడే.
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, కుర్రా వెంకటేష్ యాదవ్ గారు
150 ఫిట్ వేసినాయి, 150 ఫిట్ వేసినాయి.
ఏమో రెండు ఒకరు మూడు ఒకరు వేసారు, ఇంకొకటే ఒక
3 నిమిషములు ఉన్నది.
మెలబెడతా బాస్తాయి.
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్.
వాళ్ళు చూసుకో.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పశు పోషకులు సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు పశు ప్రదర్శన నిర్వాహకులు సోమిశెట్టి ఆంజనేయులు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. గత సంవత్సరం రికార్డును అధిగమించాలంటే 2 నిమిషములు ఉన్నది, 2 నిమిషములు ఉన్నది. ఆటో చివరకు వెళ్ళి మరల తిరిగి 6 అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు అధిగమించుతాయి.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి KVS bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డ్ 2755 అడుగుల 8 అంగుళములు. తిరిగి 5 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగాయి గత సంవత్సరం.
ఈ మధ్య దొల్లు వచ్చిందేనా?
KVS bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు ఒక్క నిమిషము ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మార్కులు రాకపోయినా 5 అడుగులు ముందే కదా.
శ్రీ లక్ష్మి
ఏ టైం ఉంది అని చెప్తారు కానీ
సెకండ్ హాఫ్ రేస్.
30 సెకండ్లు ఉన్నది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్. సమయము పూర్తయినది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత లాగిన దూరము 2804 అడుగుల 1 అంగుళం. 2804 అడుగుల 1 అంగుళం. గత సంవత్సరం రికార్డ్ 2755 అడుగుల 8 అంగుళములు.